Hello అండి, ఒక మంచి యూస్ఫుల్ వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసాను. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూసేయండి. పిల్లలు స్కూల్స్ అయితే స్టార్ట్ అయిపోయి వాళ్ళ స్నాక్స్ బాక్స్లోకి ఏదైనా డిఫరెంట్ గా కావాలంటారు కదా, అందుకోసం అని చెప్పి ధరణి డ్రై ఫ్రూట్ స్వీట్స్ వాళ్ళ దగ్గర నుంచి స్వీట్స్ అలానే స్నాక్స్ ఆర్డర్ చేశాను. వీళ్ళ దగ్గర నేను ఆర్డర్ చేయడానికి గల కారణం ఏంటంటే వీళ్ళు బాగా తెలిసిన వాళ్ళేనండి.
అండి.
వీళ్ళ దగ్గర నేను తీసుకుని టేస్ట్ చేసి బాగున్న తర్వాతే మీతో షేర్ చేసుకుంటున్నాను. వీళ్ళ దగ్గర అన్ని రకాల స్వీట్స్, డ్రై ఫ్రూట్ పూతరేకులు, నేతి పూతరేకులు, నార్మల్ పూతరేకులు, ఎనీ కస్టమైజ్డ్ ఆర్డర్స్ అన్ని కూడా తీసుకుంటారు.
నాను
అలానే మీ ఇంట్లో ఏదైనా చిన్న అకేషన్ ఉన్నా పెద్ద అకేషన్ ఉన్నా సరే ఏ రకమైన పిండి వంట కావాలన్నా వీళ్ళకి చెప్తే వీళ్ళ ముందే రెడీ చేసి పంపిస్తారండి.
అండి. డి
ఇంకెందుకండి లేటు, వెళ్ళి ఆర్డర్ చేసుకోవాలనుకుంటే స్క్రీన్ పైన నెంబర్ ఇస్తున్నాను, అలానే డిస్క్రిప్షన్ లో వీళ్ళ డీటెయిల్స్ అన్ని కూడా ఇస్తాను. వెళ్ళి కాంటాక్ట్ అయ్యి ఆర్డర్ అయితే చేసేసుకోండి. ఒక మాటలో చెప్పాలంటే ఆంధ్ర స్పెషల్ పిండి వంటలన్నీ కూడా వీళ్ళ దగ్గర అయితే దొరికేస్తాయండి. వీళ్ళు ఆంధ్ర తెలంగాణ కాకుండా ఆల్ ఇండియాలో ఎక్కడున్నా కూడా వీళ్ళ స్నాక్స్ అనేది మనకు పంపిస్తారండి ఆర్డర్ చేసుకుంటే.
ప్రతి
ఇది కూడా నేను టేస్ట్ చేసి చెప్తున్నాను, టేస్ట్ అయితే చాలా అంటే చాలా నచ్చేసింది నాకైతే. మళ్ళీ ఆర్డర్ చేసుకుని ఇలా ఉన్నాయన్నమాట. ఆర్డర్ చేసుకున్న తర్వాత ఆర్డర్ ఎలా వస్తుందని భయపడక్కర్లేదు, త్రీ ఫోర్ డేస్ లో మీ ఇంటికి అయితే వచ్చేస్తుంది.
ఆట.
వీళ్ళ కాంటాక్ట్ డీటెయిల్సే కాకుండా వీళ్ళ పేజ్ కూడా ట్యాగ్ చేస్తున్నాను, వీళ్ళైతే చూసేయండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేసేయండి.